హాయ్, హలో, నమస్తే, welcome to on TV on time on news. Yadava హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ నెల 28వ తారీఖున మహాధర్నా ఇందిరా పార్క్ వద్ద నిర్వహిస్తున్నది. ఈ నేపథ్యంలో యాదవ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు రాములు యాదవ్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం ఎందుకు ఈ ధర్నా నిర్వహించడం జరుగుతున్నది, అసలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అలాగే కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన సంవత్సర కాలంలో అసలు ఏమేమి జరిగింది, యాదవులకు ఏమేమి హక్కులు కలిగినాయి, లేకపోతే మరి ఏమేమి మంత్రి పదవులు ఉన్నాయి, ఏమేమి తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాములన్న.
నమస్తే అండి. మీడియా ముందుగా ఆన్ టీవీ ప్రేక్షకులకు మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి యాదవులకు తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ రాష్ట్రంలో 15% ఉన్న యాదవులకు తెలంగాణ రాష్ట్రంలో మంత్రి పదవి లేదు.
20%
అదేవిధంగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇప్పటి వరకు కూడా ప్రతిసారి మంత్రి పదవి యాదవులకు ఉండేది. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి ఇప్పటి వరకు కూడా మరి సంవత్సరం కాలం దాటిపోయింది, ఇప్పటి వరకు మంత్రి పదవి లేదు యాదవులకు. మేమేం చేస్తున్నామంటే ఖచ్చితంగా యాదవులకు మంత్రి పదవి ఇవ్వాలి. జనాభాలో పెద్ద శాతం ఉన్నాము, ఇవాళ ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలి. దాంతోపాటు రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో మరి 9 వస్తున్నాయి, అందులో 3 యాదవులకు ఇవ్వాలి. అదేవిధంగా యాదవ కార్పొరేషన్ చైర్మన్ ప్రకటించింది, ఇంతవరకు కూడా మరి ఇంప్లిమెంట్ చేయలే. యాదవ కార్పొరేషన్ ప్రకటించిన చైర్మన్ డైరెక్టర్లు పెట్టాలి, 5 కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వాలి. దాంతోపాటు స్థానిక సంస్థల ఎన్నికలో కూడా జనాభా ప్రాతిపదికన టికెట్లు ఇవ్వాలనే మీ ప్రధానమైన డిమాండ్లతోటి ఈ నెల 28వ తారీఖు శనివారం రోజు మరి ఇందిరా పార్క్లో జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి మహాదీక్షను నిర్వహిస్తున్నాం. దీనికి మరి తెలంగాణ 33 జిల్లాల్లో ఉన్న యాదవ బంధువులు అందరూ కూడా వేలాదిగా కదలి వచ్చి మరి మన యొక్క సత్తాను చాటాలనేది ఇవాళ తెలంగాణలో ఉన్న ప్రతి యాదవుడు కూడా బాధ్యత తీసుకొని ఖచ్చితంగా తరలి రావాలని మరి యాదవులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మనం ఖచ్చితంగా ఈ మంత్రి పదవి అనేది టార్గెటు, అది మొదటి అంశంగా తీసుకొని మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఖచ్చితంగా మనం గట్టిగా మన స్ట్రెంతును చూపించాలి. మన స్ట్రెంతును చూపించి మంత్రివర్గంలోని యాదవులను తీసుకునేంతవరకు కూడా పోరాడాలని ఈ నెల 28వ తారీఖు ఖచ్చితంగా యాదవులందరూ బాధ్యత తీసుకొని వేలాదిగా మరి ఇందిరా పార్కు ఉదయం 10 గంటలకు తరలి రావాలి అని జాతీయ అధ్యక్షుడిగా పిలుపునిస్తున్నా.
అంటే ఒక పక్క ఈ మధ్యన బీసీ వాదం కూడా ఉవ్వెత్తున తెలంగాణ రాష్ట్రంలో లేస్తున్నటువంటి సందర్భంలో యాదవులకు మంత్రి పదవి రాలేదని మీరు అంటున్నారు. ఒక పక్క ఆల్రెడీ 6 మంత్రి మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి, వాటిని ఫిలప్ చేస్తలేరు అనేది కూడా మరొక వాదన వస్తున్నది. సో ఈ నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణలో మీకు ఏ మంత్రి శాఖ కావాలని మీరు కోరుకుంటున్నారు? అసలు ఏంటి మరి, అంటే మీరు తీసుకునే వాళ్ళుగానే ఉంటారా లేకపోతే ఇచ్చే వాళ్ళుగా మిగులుతారా?
ఖచ్చితంగా మంచి మంచి క్వశ్చను. ఇవాళ 6 మంత్రి పదవులు పట్టుకొని మరి రేవంత్ రెడ్డి దగ్గర ఉంచుకొని ఇవాళ డెవలప్మెంట్ కావాలంటే ప్రతి ఇప్పుడు మంత్రివర్గంలో కూర్పును మరి చేసి డెవలప్మెంట్ కావాలంటే అందరికీ మంత్రివర్గంలో కల్పించాలి. ఎందుకంటే ఇవాళ జనాభాలో తెలంగాణలో ఇవాళ ఎక్కువ శాతం ఉన్న యాదవుల సామాజిక వర్గం కూడా పెద్దది కాబట్టి ప్రతిసారి ఉంది. ఇప్పుడు కూడా ఖచ్చితంగా యాదవులకు ఏ మంత్రి పదవి అయినా క్యాబినెట్లో ఖచ్చితంగా మంత్రి పదవి అనేది యాదవులకు ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. బీసీ సామాజిక వర్గానికి చెందిన మేము యాదవులం, మేము కాదని అనట్లేదు. కాకపోతే మాది పెద్ద సామాజిక వర్గం, మొదటి నుంచి కూడా ఆనవాయితీగా మాకు మంత్రి పదవి ఇస్తున్నారు, ఇప్పుడు కూడా ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని.
ఓకే, అయితే ఎన్నికలు వచ్చినప్పుడేమో ఆయా పార్టీలలో మా యాదవులకు సీట్లు కల్పించాలి, ఎమ్మెల్యే సీట్లు కల్పించాలి, ఎంపీ సీట్లు కల్పించాలి, పదవులు వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంత్రి పదవులు ఇవ్వాలి, ఇవే ఉద్యమాలు ఉంటాయా లేకపోతే మీరు ఏమైనా రాజ్యాధికార దిశగా పోరాట అంశం ఏమైనా చెప్తారా?
ఖచ్చితంగా ఇవాళ ఏంటంటే ఇది మాది జాతీయ యాదవ కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మేము రాజ్యాధికారం దిశగా పయనించడానికి దశలవారీ ఉద్యమాన్ని చేస్తున్నాం. ఇవాళ ఏంటంటే ఇవాళ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మేము జనాభా ప్రాతిపదికన బీసీలకు కానీ యాదవులకు కానీ టికెట్లు ఇవ్వాలని, ఇవాళ బీసీ సామాజిక వర్గానికి 53% గనక మరి టికెట్లు ఇస్తే కనుక రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా బీసీ సామాజిక వర్గందే మరి పై చేయి అవుతుంది. రాబోయే కాలంలో బీసీ నేతనే ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి దీన్ని ఏంటంటే మా యొక్క హక్కును మేము నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోకపోతే మరి వచ్చే ప్రభుత్వాలు కూడా మమ్మల్ని చిన్న చూపు చూస్తుంది. కాబట్టి మా స్ట్రెంత్ను చూపించి మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఖచ్చితంగా మంత్రి పదవితో పాటు ఎమ్మెల్సీలు, రాష్ట్ర చైర్మన్లు కూడా సాధించే దిశగా మేము మా పోరాటం ఉంటుంది.
ఓకే, మళ్ళీ మీ దగ్గరకు వచ్చే ప్రయత్నం చేస్తా సార్. ఇప్పుడు నక్కా శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. చెప్పండి, అంటే ఈ ధర్నాకి 33 జిల్లాల నుంచి ఎంతమంది వస్తారని అనుకోవచ్చు, అక్కడ ఏమేమి జరుగుతుందని మీరు భావిస్తున్నారు?
వేలాది మంది వస్తారు. 28వ తారీఖు శనివారం రోజు పొద్దున 10 గంటలకు స్టార్ట్ అవుతుంది, 3 గంటల వరకు ఉంటుంది. అందరు ప్రతి యాదవ సంఘం అందరు కలుపుకొని మేము వెళ్తున్నాము.
అందరూ అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాను. మన 75 సంవత్సరాలు అవుతుంది. 75 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వంలో మంత్రి లేని లోటు ఉంది కాబట్టి మంత్రిని ఫిలప్ చేయాలని మేము కోరుతున్నాం. మా యాదవులకు ఇచ్చి మంత్రి ఫిలప్ చేస్తే బాగుంటుంది. మీరు సదర్లో కూడా చెప్పిర్రు, యాదవులను నేను వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి అయిన తర్వాత యాదవులకు ఏదో ఒకటి పదవులు ఇస్తా అని చెప్పిర్రు. మళ్ళీ మాట తప్పుతున్నట్టు అనిపిస్తుంది. 6 మంత్రులు ఖాళీ ఉన్నాయి. ఆ మంత్రులు ఏదో ఒకటి మీరు ఏది కేటాయిస్తారో అది కంపల్సరీ కేటాయించాలని కోరుతున్నాము. మేము యాదవులు కట్టుబడి ఉంటాము. యాదవులు మీరు చెప్పినట్టు మన ఇస్తే కనుక మేము మంచి ముందుకెళ్ళి మీ ప్రభుత్వాన్ని మంచి కాపాడుతాము. ఇంకోటి ఏంటంటే మాకు యాదవ్ కార్పొరేషన్ కావాలి. యాదవ్ కార్పొరేషన్ కంపల్సరీ అమలు చేస్తానని హామీ ఇచ్చారు. ఇది కూడా యాదవ్ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలని కోరుతున్నాము. ఈ ఎమ్మెల్సీ మంత్రి పదవి కంపల్సరీ ఇవ్వాలి, యాదవ్ కార్పొరేషన్ కంపల్సరీ చేయాలని కోరుతున్నాము. చదువు, వైద్యము, వ్యవసాయం ఈ 3 చేయాలని మేము గట్టిగా పట్టుతోనున్నాము. మా యాదవులు ఏకమయ్యి మా సత్తా ఏందో చూపిస్తాము. మీరు కంపల్సరీ మాకు ఇచ్చి తీరాలి. మీరు మాట ఇచ్చారు కాబట్టి మాట నిలబెట్టుకోవాలని కోరుతున్నాము. మళ్ళీ పిసిసి అధ్యక్షుడు పేరు మహేష్ కుమార్ యాదవ్ను కూడా మేము గతంలో కలిసినాము.
మహేష్ కుమార్ యాదవ్.
మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడు గారి కలవడం జరిగింది. ఆయన హామీ ఇచ్చిండు, నేను మాట్లాడి మా ముఖ్యమంత్రితో మాట్లాడి చేస్తామని చెప్పారు. మళ్ళీ ఇంతవరకు చేయట్లేదు, సంవత్సరం గడిపోతుంది. మళ్ళీ ఇప్పుడైనా ఈ 6 మంత్రి పదవులు ఉన్నాయి కదా, దాంట్లో ఏదో ఒకటి కేటాయించి కంపల్సరీ కేటాయించాలని మేము కోరుతాం. దయచేసి మీరు మా మీద దృష్టి పెట్టి ఎలక్షన్స్ అప్పుడేమో మా ఓట్లు కావాలి కానీ చెప్పి మీరు ఇవ్వకుంటే మాత్రం రేపు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ దాంట్లో మాత్రం మేము ఓడించి తిరుగుతాము. మాకు ఇవ్వకుండా మాత్రం కంపల్సరీ దయచేసి ఇవ్వాలని రేవంత్ రెడ్డి సర్కార్ను కోరుతున్నాము. కంపల్సరీ విద్యా, వైద్యము ఈ మూడే చేయాలని మేము కోరుతున్నాము.
అన్న నమస్తే, ఏం పేరు అన్న మీ పేరు?
అన్న నమస్తే అన్న. ముడెత్తుల మల్లేష్ యాదవ్ అన్న నా పేరు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, యాదవ హక్కుల పోరాట సమితి. ఇవాళ మన ఎల్బీ నగర్ ప్రక్కన హయత్ నగర్ దగ్గర నక్క శ్రీనివాస్ యాదవ్ మరియు నక్క ఉమేష్ యాదవ్ అన్నగారి నివాసంలో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి పోరాట యోధుడు మన మేకల రాములు యాదవ్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ నెల 28 తారీఖు 10 గంటలకు జరిగే దీక్ష ఇందిరా పార్కులో యాదవులకు ఒక మంత్రి పదవి ఇవ్వాలి. స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, మన తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, యాదవులు అత్యధికంగా పెద్దపీట వేసి గంపగుత్తగా ఓట్లేసిన నేపథ్యంలో ఇవాళ సంవత్సరం అవుతుంది, మంత్రి పదవి ఇంకా రాలేదు. అయితే ఒకటే మా ప్రధాన డిమాండ్, ఎందుకంటే మేము మీకు ఏదైతే గంపగుత్తగా స్థానిక ఎలక్షన్లో ఓట్లేసి గెలిపించి ఇవాళ రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవడానికి ప్రధాన పాత్ర పోషించినటువంటి తెలంగాణ యాదవులు 33 జిల్లాల నుంచి ఇవాళ మీకు స్థానం కల్పించడం, ఇవాళ మమ్మల్ని విస్మరించవద్దు. ఎందుకంటే మీరు మొన్న జరిగినటువంటి యాదవుల సదర్ సమ్మేళనంలో మీరు యాదవులు నీతివంతులు, ధైర్యవంతులు, చాలా జాతికి ఒకే రకంగా నీతి నిబంధనతో పనిచేసే వ్యక్తులు అని చెప్పేసి సదరును రాష్ట్ర పండుగగా మాకు కల్పించినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, యాదవులను గుర్తించి మీరు సదర్ పండుగను రాష్ట్ర పండుగ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే ఇవాళ మేము యాదవులము 15% ఉన్నాం. అంటే తెలంగాణ రాష్ట్రంలో 50 లక్షల మంది ఉన్న మా యాదవుల జాతిని మీరు ఉనికించట్లేదు. సంవత్సరం అవుతుంది. 6 మినిస్టర్లు ఇవాళ మీ దగ్గర ఉన్నాయి. మాకు ఒక మినిస్టరు కేటాయించి 3 ఎమ్మెల్సీలు, అలాగే యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేసి చైర్మన్లు కూడా కొన్ని ఖాళీ ఉన్నాయి. మీరు దాన్ని ఇచ్చినట్లయితే మేము రాబోయే స్థానిక ఎలక్షన్లు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అలాగే కార్పొరేషన్లు, తర్వాత గ్రేటర్ హైదరాబాద్లో ఉండే కార్పొరేటర్లలో మా సత్తా ఏందో మేము చూపిస్తాం. ఎందుకంటే మమ్మల్ని మీరు గుర్తించినట్లయితే మేము యాదవులకు పెద్దపీట వేసినట్టుగా మీ యొక్క రాజకీయం కాంగ్రెస్ గవర్నమెంట్లో మేము భాగస్వాములం అవుతాం. లేదంటే మేము యూటర్న్ తీసుకోవాల్సి వస్తుంది. రేవంత్ రెడ్డి గారు, మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, పార్టీకి వ్యతిరేకం కాదు, మా మద్దతు ఉంది కాబట్టే ఇవాళ మీరు ఆ సీఎం కుర్చీలో మంత్రివర్గ విస్తరణలో 5 సంవత్సరాలు మీరు పరిపాలిస్తారు. అందుకనే మా యాదవులకు ప్రధాన డిమాండ్, మా మేకల రాములు అన్న ఆధ్వర్యంలో మీరు యాదవులకు ఒక మినిస్టరు, ఒక 3 ఎమ్మెల్సీలు, 5 కార్పొరేషన్లు ఇవ్వాలి. అలాగే స్థానిక ఎలక్షన్లో కూడా మాకు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, చైర్మన్లు, కార్పొరేటర్లు కూడా ఇవ్వాలని మా ప్రధాన demand. Thank you on TV గారు.
28 శనివారం ఉదయం 10 గంటలకు ధర్నా కార్యక్రమం ఉన్నది. అందుమూలాన ఇప్పటి వరకు మంత్రి పదవి లేదు. 70 సంవత్సరాల నుంచి ఎప్పుడు లేకుండా మంత్రి పదవి ఇవ్వలేదు, లేకుండా లేదు. ఇప్పుడు రేవంత్ సర్కార్లో మంత్రి పదవి లేకుండా పోయింది కాబట్టి మంత్రి పదవి ఇవ్వాలని, 3 ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వాలని యాదవ్ 33 జిల్లాల యాదవుల ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ చేస్తున్నాం.
అన్న, మరొక ప్రశ్న ఏంటంటే ఉన్న కార్పొరేషన్లనే పీకేసే పరిస్థితి ఉన్నది. కార్పొరేషన్లకు ఆయా స్వయం ప్రతిపత్తి గల వ్యవస్థ కూడా ఇంతవరకు పోయిన గవర్నమెంట్లో లేదు, ఇప్పటి వరకు కూడా లేదు. మీరేమో కార్పొరేషన్లు అడుగుతున్నారు, ఎట్లా సాధ్యమవుతుందని మీరు అనుకుంటున్నారు?
వాస్తవంగా ఏంటంటే నా నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ 2018లో యాదవ్ కార్పొరేషన్ తెచ్చిన, ఇప్పుడు అక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది, నడుస్తుంది, దానికి ఫండ్స్ కూడా ఇచ్చేసిండ్రు. ఇక్కడ కూడా ఎలక్షన్ ముందు మరి కాంగ్రెస్ పార్టీ మ్యానుఫ్యాక్టో చైర్మన్ అయినటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు ప్రస్తుత మంత్రివర్యులు నన్ను మా టీంను పిలిపించి మరి యాదవులకు ఏం కావాలని అడిగినప్పుడు మాకు ఎమ్మెల్యే టికెట్స్తో పాటు మంత్రి పదవితో పాటు యాదవ కార్పొరేషన్ ఖచ్చితంగా ఇవ్వాలి, ప్రతి బడ్జెట్లో 5,000 కోట్లు కేటాయించాలి. ఎందుకంటే ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా పిల్లలు లక్షలాదిగా ఎంబీఏ, ఎంసీఏ, ఎంటెక్, బీటెక్ చేసి లక్షలాదిగా రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఏర్పడ్డది. నిరుద్యోగ సమస్య ఏర్పడ్డది. కాబట్టి ఇవాళ మరి యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి ఒక చైర్మన్ పెట్టి మరి మీరు లోన్లు ఇస్తే కనుక మా పిల్లలు చిన్న చిన్న ఇండస్ట్రీస్ కానీ బిజినెస్లు పెట్టుకుంటారు. పై చదువుల కోసం అమెరికా, జర్మన్ లాంటి దేశాలకు పోయి ఎంఎస్ చేసి వాళ్ళు ఆర్థికంగా స్థిరపడడానికి యాదవ కార్పొరేషన్ ఒక సంజీవి లాంటిది యాదవులకు. కాబట్టి యాదవ కార్పొరేషన్ డిమాండ్ ప్రత్యేకంగా పెడితే ఆ రోజు మరి ఎలక్షన్ ముందు మరి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకొని మేనిఫెస్టోలో పెట్టి ఏర్పడిన 5 నెలల తర్వాత కాంగ్రెస్ పార్టీ మరి యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నామని జీవో తీసిండ్రు, మంత్రివర్గ ఆమోదం కూడా పొందింది. దాన్ని సంవత్సరం కాలంగా నానప్పకుండా దానికి ఒక చైర్మన్ పెట్టి 5,000 కోట్లు కేటాయించని అంటున్నావు. ఇవాళ రాష్ట్ర బడ్జెట్ 2 లక్షల కోట్లు పై మాటే ఉంది. మేము అడిగేది ఓన్లీ 5,000 కోట్లు కేటాయిస్తే.
ఓకే, రైట్. ఈ ధర్నాకి ఏ పార్టీలు మీకు మద్దతు తెలపబోతున్నాయి, లేకపోతే ఇది ఏ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుందని అనుకోవచ్చు?
నో, ఇది పార్టీలకు ఎటువంటి సంబంధం లేదు, ఓన్లీ యాదవులకే సంబంధం. అన్ని 33 జిల్లాలో ఉన్న అన్ని పార్టీల యాదవులు మాత్రమే, అన్ని సంఘాల యాదవులు మీ కలుపుకొని మేము పోతున్నాం. మాకు పార్టీలతో సంబంధం లేదు. మంత్రి పదవి ఉండాలి అనేది ఎవరికి ఇచ్చినా మంచిదే, మంత్రి పదవి అనేది యాదవులకు ఇవ్వాలనేది ప్రధానంగా తెలంగాణ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే గతంలో నాయకులు, పెద్ద పెద్ద నాయకులు అంటే మంత్రి పదవి ఆశించిన వాళ్ళు, చేసిన వాళ్ళు ఉన్నారు, ఆశించిన వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వ్యక్తులు ఎవరైనా మీ యాదవ సామాజిక వర్గం నుంచి ఈ ధర్నాకు వస్తున్నారా అనేది నా ప్రశ్న.
ఎవరు ఒక కుల సంఘం తరపునే మేము చేస్తున్నాం. మేము అందరికి పిలుపునిస్తున్నాం. ఎవరు వచ్చినా కానీ మేము హక్కున చేర్చుకుంటాం, మా వాయిస్ను బలంగా వినిపిస్తాం.
Okay, right. మొత్తానికైతే 6 మంత్రి పదవుల్లో కనీసం ఒక్క మంత్రి పదవి అయినా యాదవులకు కేటాయించి తమ చిత్తశుద్ధిని చాటుకోవాలని రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నటువంటి యాదవ హక్కుల పోరాట సమితి నుంచి డిమాండ్ వస్తున్నది. ఎనీవే 28 తారీఖు నాడు ఇందిరా పార్క్ వద్ద ధర్నా విషయంలో మరి యాదవులకు ఏమాత్రము మరి వాళ్లకు ఇచ్చినటువంటి పదవులు ఏవైతే ఉన్నాయో, రావాల్సినటువంటి హక్కుల పరంగా వచ్చేటివి ఉన్నాయో అవి రాని ఎడల రాబో రోజులలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము అనే ఒక వాదన కూడా వస్తున్నది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల అంటే సర్పంచ్, ఎంపీటీసీ మరియు జడ్పీటీసీ ఎన్నికలలో కూడా తమ చెత్త ఏంటో చాటుతాము అని ఒక వాదన అయితే వస్తున్నది. ఎనీవే ఇది రేవంత్ రెడ్డి గారు మరి ఆలోచించాల్సినటువంటి అవసరం. గత సంవత్సర కాలం నుంచి 6 మంత్రి పదవులు మరి తన దగ్గర పెట్టుకొని, ఆధీనంలో పెట్టుకొని మరి ఇతర సామాజిక వర్గాల, బీసీ సామాజిక వర్గాలకు చెందాల్సినటువంటి ఆ మంత్రి పదవులు మరి ఇంతవరకు ఎవరికి మరి ఇవ్వకుండా తన పక్కనే పెట్టుకోవడం దేనికి సూచకం అనే ఒక క్వశ్చన్ మార్క్ కూడా వస్తున్నది. ఎనీవే, యాదవులు చేస్తున్న ఈ ధర్నా విజయవంతం కావాలని, వారి హక్కులు నెరవేరాలని, వారు ఆశించిన ఏవైతే ఎమ్మెల్సీ టికెట్, ఎమ్మెల్సీకి మా నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి రావాలని, మంత్రి పదవి రావాలని ఆన్ టీవీ ద్వారా మరొకసారి రేవంత్ రెడ్డి గారికి ఆన్ టీవీ ద్వారా కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఇవాల్టి నక్కా శ్రీనివాస్ యాదవ్ అండ్ నక్కా ఉమేష్ యాదవ్ గారి కార్యాలయంలో జరిగిన ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో మనకు ఇచ్చిన స్పెషల్ ఇంటర్వ్యూ. మరొక స్పెషల్ ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off.
జై యాదవ్, యాదవుల ఐక్యత.
నమస్తే.